రాజీవ్ ఎట్లుంది రాజీవ్?
సార్ కొంచెం పర్వాలేదు సార్, బ్లీడింగ్ ఆగట్లేదు సార్.
మరి వేడి ఇన్ని రోజులు ఎన్ని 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 రోజుల నుంచి?
నిన్న లెవెన్ ఓ క్లాక్కి అరుణాచల్ నుంచి రిటర్న్ వస్తుంటే యాక్సిడెంట్ అయింది సార్. ఇది మాట్లాడినా ఏమన్నా స్వాలోకి ట్రై చేసినా బ్రీత్ తీసుకున్నా బ్లీడింగ్ కంట్రోల్ అవ్వట్లేదు సార్.
ఉమ్,
ఇక్కడ అరుణాచల్ ఏదో హాస్పిటల్ పున్ని అని ఏదో హాస్పిటల్ పెట్టారు సార్.
ఉమ్.
చెన్నై తీసుకెళ్తున్నారు సార్. బావగారు వాళ్ళు వచ్చారు సార్.
ఓకే
మదరు, నేను, వైఫ్ అందరూ ఒకే కార్లో ఉన్నాం సార్.
ఓకే ఓకే మంచి మంచి జరుగుతుంది రాజు, ధైర్యంగా ఉండు.
సార్ మీరే మా ధైర్యం సార్ అంతే సార్.
ఆ, అంత మంచి జరుగుతుంది, don't worry.
Sir
Don't worry. అక్కడ అక్కడ ఏమన్నా ఉన్నారా ఎవరన్నా చూసుకునే దానికి?
ఉన్నారు సార్, బావగారు వాళ్ళు వచ్చారు సార్. మన సజ్జల సారు, రఘురామన్న, హరికృష్ణ గారు, ఆ కేఎన్ఆర్ సారు, చిన్నసీనన్న అందరూ ఫోన్లు చేశారు సార్.
ఉమ్.
అందరూ సాయం చేశారు సార్.
నేను హరికి చెప్తా ఒకసారి, హరికి కొంచెం డాక్టర్ వాళ్ళ పరిచయం.
అదే సార్, అదే అది కొంచెం చెప్పండి సార్, చాలు సార్.
హరికి చెప్తా చెప్తా అపోలో పోతున్నా.
ఆ చెన్నై ప్రశాంతి కానీ అపోలో కానీ తీసుకెళ్తా ఉంటున్నారు సార్. అంబులెన్స్ రెడీ చేస్తారు సార్ తీసుకెళ్ళడానికి.
ఓకే, నేను హరికి చెప్తాను నేను ఒకసారి.
సార్ సార్ అలాగే సార్.
మంచి జరుగుతుంది రాజు, ధైర్యంగా ఉండు.
సార్ మీ ఆశీర్వాదం మా ధైర్యం సార్.
ఓకే.
నమస్కారం సార్.